నీ ఫోన్ ఏది?
తట్టువాడిని ప్రతి వాడికి తీయబడుతుందంట.
ఇంట్లో ఉందా?
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్ని బ్యాలెన్స్ చేసాడు, అన్ని వయసు అన్ని ఇచ్చి
హల్లెలూయా.
దేవుని ప్రియమైనటువంటి వారులారా, మీరు అడిగిన ఎడల, వెతికిన ఎడల, తట్టిన ఎడల డెఫినెట్లీ నువ్వు ఆ యొక్క నీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది నీకు దొరుకుతుంది.
అక్కడ నర్సీపట్నం బ్యాగే ఛార్జింగ్ ఉందా?
నువ్వు ఏమంటావు అంటే మౌనంగా ఉండిపోతావు. బాధల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు మౌనంగా ఉండిపోతావు. నేను బాధలో ఉన్నాను కదా, దేవుణ్ణి అడిగితే ఎట్లా అవుతుందో లేదో, జరుగుతుందో జరగదో, చేస్తాడో చేయడో అనేటువంటి ఆలోచన కలిగి మనం ఉంటాం. ప్రియమైనటువంటి వారులారా, మీరు ఎప్పుడైనా ఒకటి గమనించుకోండి, దేవుడి దగ్గర నువ్వు అడగంగానే నువ్వు అడగంగానే అయినా ఇస్తాడు నీకు. అడగ నోరు తెరవాలి, నోరు తెరిచి దేవుడి దగ్గర మాట్లాడాలి.
అడగాలి.
ప్రియులారా, అడిగేటువంటి విధానం ఎలాగ ఉన్నది, నువ్వు అడిగే విధానం ఎలాగ ఉన్నది, నువ్వే ఉద్దేశంతో అడుగుతున్నావు? దేవుడి దగ్గర మేలులు పొందుకోవాలి అని అడుగుతున్నావా? లేదు, ఆయన చేసేవాడు, ఆయన నా జీవితానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, నా జీవితంలో ప్రాముఖ్యమైన వాడు అని అడుగుతున్నావా? దేవుని నామానికి కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియులారా, మనమందరం కూడా దేవుణ్ణి అడిగేటప్పుడు మంచి శుద్ధ హృదయముతో, దేంతోనండి? శుద్ధ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ మరి ఆ ఆత్మతో నువ్వు అడగాలి.
శుద్ధ హృదయం.
ఇలాంటి మనస్సు కలిగి నువ్వు అడిగినప్పుడు, ఇలాంటి ఆలోచనలు లేని నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు చేయడానికి ఆయన ఏమాత్రం వెనకాడు బిడ్డ. దుఃఖిస్తున్న నీవు
సంతోషం.
సంతోషిస్తావు.
సంతోషిస్తావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ యోహాను పదహారు ఇరవై వచనం ఏమంటున్నదండి?
మీరు ఏడ్చి ప్ర ప్రలాపింతురు గాని
ఏడిచి ప్రలాపింతురు గాని
లోకము సంతోషించును.
లోకం సంతోషిస్తుంది, దుఃఖిస్తున్నారు కానీ మీ
మీరు దుఃఖింతురు గాని మీరు దుఃఖము
మీ దుఃఖము సం
దుఃఖము
సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
సంతోషమగునని. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు ఏడుస్తున్నావు, నీ ఏడుపు ఎదుటివారికి అర్థమవుతుందా చెప్పండి? అర్థమవుతుందా? ఎప్పటికీ అర్థం కాదు. నీ ఏడుపు ఎదుటి వాళ్ళకి ఎప్పటికీ కూడా
అర్థం కాదు.
అర్థం కాదు.
అర్థం కాక వాళ్ళు ఏం చేస్తారంటే సంతోషిస్తారట. ఏం చేస్తారండి?
సంతోషిస్తుంది.
సంతోషిస్తూ ఉంటారట, ఆనందపడతా ఉంటారు, ఆనందపడతా ఉంటారు. నీ యొక్క దుఃఖాన్ని చూసి, నీ ఏడుపుని చూసి నువ్వు ఏడుస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటే సంతోషించిన వారు ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేసే వాళ్ళు ఉన్నారండి?
సంతోషించేవారు.
సంతోషించే వాళ్ళు లేరా? ఈరోజు దేవుని మందిరానికి పోయి కొంతమంది ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఏం చేస్తారండి?
ప్రార్థన చేసి
ఏడుస్తూ ఉంటారు. దాన్ని పట్టుకొని కొంతమంది ఏమంటున్నారో తెలుసా? ఆ చర్చిలోకి వెళ్ళి ఏడ్చుకుంటూ ఉంటారు. ఏమంటున్నారండి? అందరూ ఏడుస్తారా? అందరూ ఏడుస్తారు. ఎవరు బాధలో ఉన్నారో వారు ఏడుస్తారు.
వాళ్ళే ఏడు.
ఆ ఆ విషయం అర్థం కాదు వాళ్ళకి. అదే చెప్తుంది వాక్యం. ఏమంటున్నదంటే, నువ్వు ఏడుస్తున్నావు కానీ లోకము సంతోషిస్తుంది.
లోకం సంతోషించ
దేవుని మందిరానికి పోయి ఏడుస్తున్నటువంటి ఎప్పుడుకి అర్థం కాదు.
అర్థం కాదు.
ఈరోజు ఒకని ఏడుపు ఇంకొకనికి సంతోషంగా ఉంది. ఒకడు చాలా దుఃఖముతో బాధపడుతూ ఉంటే ఇంకొకడు సంతోషిస్తూ ఉంటాడు. లోకానికి అర్థం కాదు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఏడుస్తున్న నీవు, దుఃఖిస్తున్న నీవు సంతోషంలోకి వెళ్ళబోతున్నావు, ఆ సంతోషాన్ని చూడబోతున్నావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దుఃఖిస్తున్న మీరు సంతోషాన్ని మీకు ఇస్తాను నీకు. ఈ రోజు నువ్వు ఏడుస్తున్నావు బాధ కొద్ది, నీ బాధ కొద్ది నువ్వు ఏడుస్తున్నావు, నీ వేదన కొద్ది నువ్వు ఏడుస్తున్నావు. నీకెంతో బాధ కలగకుండా ఒక మనిషి ఊరకని ఏడుస్తాడా చెప్పండి? ఊరకని ఏడుస్తాడండి. ఎందుకు ఏడుస్తారు? ఒక మనిషి ఏడుస్తున్నాడు అని అనుకుందాం. ఎందుకు ఎందుకు ఏడుస్తారు? చిన్నపిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఏడుస్తున్నాడు అని అనుకుందాం. ఎందుకు ఏడుస్తున్నాడు అందాం?
వాళ్ళకి ఏమైనా కావాలి.
ఏదో ఉంటుంది బాధ, ఏదో బాధ లేకుండా ఏడవరు కదా. ఊరకనే ఎవరు ఏడవరు కదా. ఏడ్చుచున్నా నీవు సంతోషిస్తావు.
సంతోషించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏడ్చుచున్నా నువ్వేం చేస్తావు?
సంతోషిస్తా.
సంతోషిస్తావు.
సంతోషిస్తావు. ప్రార్థన అయిపోయేసరికి సంతోషంగా వెళ్తావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏడ్చుచున్న నీవు సంతోషిస్తావు, దుఃఖిస్తున్న నీవు ఆనందిస్తావు, ఆనందముతో నువ్వు ముందుకెళ్తావు. దేవుని ప్రియ బిడ్డ, దేవుణ్ణి నేను దుఃఖములో ఉన్నాను కదా, నేను జ్వరములో ఉన్నాను కదా, నేను బాధలో ఉన్నాను కదా, అడగడం మానేస్తానని చెప్పేసి అడగడం మానేయండి. ప్రభువా నాకు ఏం చేసావు ప్రభువా, ఏంటండి ఎందుకు ఓడిపోతున్నాను, నువ్వు ఉంటే నేను ఎందుకు దుఃఖిస్తున్నాను, నువ్వు ఉంటే నేను ఎందుకు ఏడుస్తున్నాను అని అన్నావు అనుకో, దేవుడు అనుకుంటాడు ఇదేంటి ఇదేని అడిగే విధానం. ఏడుస్తున్నావు, సంతోషాన్ని ఇస్తానంటున్నాను కదా, బాగున్నాను కదా నేను. పిల్లోడు సైతం మారం చేసి ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటే ఆడికి ఏది కావాలో మనం కొనిస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏడుస్తుంటే ఏం చేస్తామండి పిల్లలకి?
ఏమైనా కొనిస్తా.
ఆడు ఎందుకు ఏడుస్తున్నాడో ముందు ఆ బాధను తెలుసుకొని, ఆ దేవుడు అదే అంటున్నాడు, అడుగుడి అని అన్నాడు.
ఏదైనా కొనిస్తాం.
అడుగుడి అంటే ఎలా అడగమన్నాడు? ఏం అడగమన్నాడు?
మంచిగా
అసలు ఏం కావాలో
అదే అడగాలి.
అడిగాను.
అడగాలి. పిల్లలు ఏడ్చుకుంటూ ఉన్నాడు, ఏంటో చెప్పట్లేదు. అప్పుడు ఏం చేస్తావు? ఆయన ఏడుపుని రెట్టింపు చేస్తావు. నువ్వు వెళ్ళి వీపు మీద బదేసి వీపు మీద బాధ, అరే నీకేం కావాలో అది అడగరా, అది అడిగితే నేను తీసుకొస్తాను కదా, నువ్వు చెప్పకుండా ఏడిస్తే నాకు కోపం వచ్చేద్ది అంటావు.
ఏమంటారండి?
చెప్పకుండా ఏడు కోపం వచ్చింది.
చెప్పకుండా ఏడిస్తే కోపం వచ్చేస్తుంది, ఇంకా బాధేస్తాం. సో ఏం కావాలో దేవుడు కూడా అదే చెప్తున్నాడు.
అది అడగాలి.
దుఃఖిస్తున్నా నీవు సంతోషిస్తావు. మధ్యలో ఒకటి ఉంటుంది, దుఃఖిస్తున్నా నీవు సంతోషిస్తావు. ఆ మధ్యలో ఒక వాక్యాన్ని నువ్వు యాడ్ చేసుకోవాలి. అడుగుడి అన్నాడు ఆయన. స్తోత్రం. ఏమన్నాడండి?
అడుగు.
ఆ మధ్యలోనే ఉండాలి అది. దొక్కు
అడుగుతున్నావు అడుగు
అడగాలి. ఏం చేయాలి?
అడగాలి.
అడగాలి. దుఃఖిస్తున్నావు, ఏడుస్తున్నావు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో దేవుణ్ణి అడగాలి.
అడగాలి.
ప్రభు నాకు ఫలాంది కావాలయ్యా, ఫలానా దానివల్ల నేను బాధపడుతున్నానయ్యా, నా బిడ్డల భవిష్యత్తు అయ్యా, నా కుటుంబ భవిష్యత్తు అయ్యా, నా ఇరుగుకు బాగోలేదయ్యా, నా పొరుగుకు బాగోలేదయ్యా, నా బంధువుల్లో ఒకరికి బాగోలేదయ్యా, అందుకేనయ్యా నా ఏడుపు ఇది. ఏదో నేను ఓరకనే ఆడవ. ఏమవ్వాలండి?
సంతోషం.
సంతోషాన్ని అవ్వాలి. సంతోషం ఎప్పుడు వస్తుంది?
అడిగిన
అడిగిన
అడిగిన వెంటనే సంతోషం కాదు, అడిగిన తర్వాత మనం ఆయన తిరిగిస్తాడు చూసావు, పొందుకుంటావు చూసావు, అప్పుడు సంతోషం వస్తుంది.
అప్పుడు సంతోషం
అప్పుడు దాకా సంతోషం రాదు. అడిగేసినంత మాత్రాన సంతోషం వచ్చేద్దాం మనకి చెప్పండి? రాదు.
రాదు,
దేవుని అడిగేసాం, సంతోషం వచ్చేసినట్టేనా? వచ్చినట్టే చెప్పండి?
రాదు.
రాదు. ఎప్పుడు వస్తుంది సంతోషం? పొందుకున్నప్పుడు. దేవునికి స్తోత్రం.
పొందుకున్న తర్వాత హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. పొందుకున్నప్పుడు దుఃఖిస్తున్న నీవు అడిగి పొందుకున్నాక సంతోషిస్తావు. ఈ మధ్యలో ఈ ప్రక్రియ జరిగిద్ది. ఈ ప్రక్రియ జరగ జరగక ముందు నువ్వు దుఃఖిస్తూనే ఉంటావు. నువ్వు ఎంతకాలం దుఃఖిస్తావు, ఎంతకాలం ఏడుస్తావు, ఎంతకాలం ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటావు అంటే జీవితాంతం ఏడ్చుకునే కూర్చొని ఉంటావు. విషయం చెప్పకుండా ఏడ్చావు అనుకో, ఎప్పటి వరకు ఉంటుందండి?
జీవితం.
ఏడ్చుకుంటూనే ఉంటావు. హన్నా మందిరానికి పోయి, హన్నా అనేటువంటి ఒక వ్యక్తి మందిరానికి పోయి ఏడ్చితే సంతోషం, ఏడ్చిన వెంటనే పొందుకుందా? ఏడ్చి ఏం చేసింది?
అడిగింది.
దేవుణ్ణి అడిగింది.
అడిగింది.
ఏంటో చెప్పింది, చెప్పి అడిగింది, పొందుకున్నది. పొందుకున్నాక ఏం చేసింది?
సంతోషించింది.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వాక్యం ఇచ్చేశాడు కదా, ఆ దుఃఖిస్తున్నా నీవు సంతోషిస్తావు అని చెప్పాడు. ఏమని చెప్పాడండి? దుఃఖిస్తున్నా నీవు సంతోషిస్తావు.
దుఃఖిస్తాను.
రెండు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి రెండు ఒకసారి జరిగిపోవాలి మన జీవితంలో. అది మన మన కాన్సెప్ట్.
అంతేనా మన కాన్సెప్ట్? రెండు ఒకే అటెంప్ట్ టైం జరిగిపోవాలి రెండును. కానీ రెండు జరగడానికి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది, ప్రక్రియ జరిగిద్ది, మధ్యలో చాలా పని జరిగిద్ది. బంగారం నీ చెవి వరకు నీ ముక్కు వరకు రావాలి అంటే రావాలంటే ఏం చేయాలి చెప్పండి? నీ చెవి వరకు ముక్కు వరకు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళారా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
ఇయ్యబడును, దొరుకును, తీయబడును,
అడుగు ప్రతి ఓడు పొందుకుంటాడు, వెతుకు ప్రతి వానికి దొరుకుతుంది, తట్టు ప్రతి వానికి తీయబడుతుంది.
పొందుకుంటాడు, దొరుకుతుంది, తట్టు ప్ర తీయబడును.
ఇదేమి చేయమన్నీ మన దగ్గరికి వచ్చి మనం చేసే ప్రయత్నాలు మనమేమి చేయం, అన్నీ మన కాళ్ళు దగ్గరికి వచ్చేయాలి.
చేయం.
ప్రభువా నిన్ను నమ్ముకున్నాను కదా, నా కాళ్ళు దగ్గరికి వచ్చేయాలి అన్నీ. నా కాళ్ళు దగ్గరికి వచ్చేస్తే నేను హ్యాపీగా ఉంటాను. అప్పుడే నువ్వు నిన్ను నువ్వు దేవుడు అని నమ్ముతాను. అంతవరకే కాకుండా అందరికీ చెప్తాను, నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు పక్కకెళ్ళి అంటాను అంతే. నువ్వు నాకు నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు, నువ్వు నాకు అవసరమే లేదు. ఏంటట? ఈరోజు లోకాచారాల్లో ఉన్న వాళ్ళందరినీ దేవుడు పక్కన పెట్టేస్తాడు, ఏరేస్తాడు. ఆయన రాకడ సమయం వస్తుంది కదా, వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తాడు. నువ్వు లోకంలో ఉన్నావు, నువ్వు నాలో లేవు, పక్కకి వెళ్ళిపో. ఈ గుంపులో ఉండడానికి నీకు వీలు లేదు, నీ చోటు కూడా లేదు. వాళ్ళు ఏరేసి పక్కన పెట్టేస్తాడు, అందరినీ వేరు పక్కనే పెట్టేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నా గుంపులో ఉండి నా ఆచారాలు పాటించకుండా లోకాచారాలు పాటించుకుంటూ కూర్చొని ఉంటావు. తుమ్మితే కదలవు, కాలు ఎరగంగానే ముందు పందుల దగ్గర పరిగెట్టి, అయ్యా నా కాలు ఇరిగింది, నేను కొట్టు కట్టించుకోవచ్చా, ఏ రోజు కట్టించుకోవాలి నువ్వు చెప్పవంటే, ఏ గడియ కట్టించుకోవాలో చెప్పవంటే ఆ గడియకి నేను కాలు కొట్టు కట్టించుకుంటాను. వీళ్ళందరూ దేవుడికి అవసరం లేదు. వీళ్ళందరూ దేవుడికి ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడికి రావచ్చా?
చేస్తున్నాయి.
ప్రార్థనకి ఇక్కడికి రావచ్చా? మీరు రాకూడదు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? కాబట్టి దేవుని కృప పొందుకోవడం కోసం వచ్చారు. సో నువ్వు ఇంకా లోకాచారాల్లో ఉన్నావంటే అమ్మమ్మమ్మమ్మ ప్రార్థనకి వెళ్తావా? ఇంకొక వారం అయితే నీళ్ళు అడిపోతాయి, నువ్వు వెళ్ళిపోవచ్చు ప్రార్థనకి. నీళ్ళు నువ్వు స్నానం చేస్తే నీళ్ళు అడిపోతాయి, లేకపోతే నీళ్ళు అడిపోతాయి. సంవత్సరం పొడుగునా కూర్చోబెట్టి ఉంచుతాం, అప్పుడు జరిపోద్ది ఒక్కొక్కరికి. దేవుని నామాన్ని మహిమ కలుగును కాక. హల్లెలూయా.